హాయ్ అండి, అందరికీ నమస్కారం. మా ఊర్లో అయితే అంటే గత రెండు రోజుల నుంచి అయితే భారీగా అయితే వర్షం వస్తుంది వస్తుందండి. అయితే చూసారు కదండి, వర్షం నీళ్ళకైతే రాత్రి అయితే ఈ రెండు డబ్బాలు అయితే నిండినాయి. చూసారు, బాగా వర్షం అయితే కురుస్తుంది. చూపిస్తానండి, చూడండి చూడండి, వీడియోలు చూపిద్ది అంటున్నారు. ఈ పిల్లలు చూడండి, వర్షంలో కూడా ఎంత ఎంత ఆడుకుంటున్నారు. అడగండి. ఈ వర్షానికి అయితే ఎవరు రెండు రోజులు అయితే బయటకు రావట్లేదు. మీరు చూసుకుంటారంటే చూసుకున్నట్టయితే చూడండి పిల్లలు. చూడండి, మా దారి కూడా మొత్తం నీళ్ళతో మొత్తం నిండిపోయింది. మీకు చూపిస్తున్నాను. ఈ వీడియోలో అయితే మీకు వర్షం వస్తున్నట్టు కనిపిస్తుందో లేదో తెలియట్లేదు అయితే నాకైతే. వర్షం అయితే భారీగా వస్తుంది. ఇది చూడండి, మొత్తం నిండిపోయింది. ఇది చూడండి. అయితే మా వాళ్ళందరూ చూడండి బయట అయితే ఉన్నారు. ఇదిగోండి చూడండి దారి చూడండి. ఇదిగో చూడండి, అబ్బా చూడండి, మొత్తం దర్గా మొత్తం నీళ్ళతో నిండిపోయింది. చూస్తున్నారు కదా, ఇదైతే మా దారి అండి. ఇప్పుడు అటు నుండి వచ్చే లోపల లోపల నుండి అయితే బయటకు వచ్చాను. ఇదిగో చూడండి, మా వాళ్ళు అయితే కొందరు అయితే బయటకు వచ్చి ఎంత నీ వర్షంతో సరదాగా అయితే ఆడుకుంటున్నారు. ఆడరా ఒడిరా ఒడిరా బేకరా.
మళ్ళీ దూరం ఆಯ್ತಾರೋ బాబా ఇది.
బాబా తుఫాన్ లాగతారు.
బడా.
ఇది చూసారు కదండి, ఈ వర్షం అనేది రెండు రోజులు వస్తుంది, రెండు రోజుల నుంచి కురు కురుస్తుంది. ఈ రెండు రోజులు కురిసిన వర్షానికి అయితే మొత్తం దర్గాలో అయితే నీళ్ళు వచ్చాయి. మొత్తం బయట అయితే మొత్తం నిండిపోయింది. మళ్ళీ అయితే నాలుగు రోజులు భారీ వర్షాలు అయితే అంటున్నారు. ఇదిగోండి చూడండి, వర్షానికి అయితే ఎంత ఎంజాయ్ చేసుకుంటున్నారు. చూడండి, మావాడైతే చూడు, పొద్దున్నే వెళ్ళి పిల్లల కోసం అయితే టిఫిన్ అయితే తీసుకొచ్చారు. టిఫిన్ అయితే కాదండి, టమాటాలు పచ్చిమిరకాయలు. చూసారా, వర్షానికి తడుచుకుంటూ వణుకుంటూ మరి బయటకు వచ్చి సా వీళ్ళైతే ఎంజాయ్ చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. అందారా అయితే మరి వెళ్తున్నానండి.
వెళ్తున్న దారికి మధ్యలో అయితే మేము మట్టి అయితే వేసుకున్నాం, మిరక వేసుకున్నాం. ఈ ఫేషియల్ ఛత్రియాన్ చూస్తున్నారు మా గొడుగు అయితే, నేను పట్టుకున్న గొడుగు అయితే అదే మా మామ అడుగుతున్నాడు, ఈ గొడుగు ఇచ్చి ఆ గొడుగు తీసుకోమంటున్నాడు.
ఏ ములక్కాయ ములక్కాయ దొరికే ఏతే ఇంత.
చూడండి అయితే మా ఏరియా అయితే చూపిస్తున్నాను. ఇక్కడ మెరకే మెరకేసాం కాబట్టి నీళ్ళైతే లోపలికి రాలేదు, కొంచెం కనపడుతుంది. ఆ కొద్దిగా మెరక అయితే నిండేది అనుకో మొత్తం ఆ నీళ్ళు నిలబడిన నీళ్ళు మొత్తం అయితే లోపలికి అయితే వస్తాయి. అదిగో అయితే నీళ్ళు ఇక్కడ ఆగినాయి. ఖరాబ్ అయితే బతికినా ఇదిగోండి కదా, బజా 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 చూసారు కదండి. అయితే మన ఇంట్లో అయితే ఎవరు బయట అయితే రావట్లేదు. రెండు రోజుల నుంచి బాగా అయితే వర్షం వస్తుంది. మా మాకు ఇబ్బంది ఏంటంటే అంటే వర్షం వల్ల ఇప్పుడు వచ్చిన కురిసిన ఒక రోజు రెండు రోజులు వర్షం అయితే మాకు ఇబ్బంది అయితే కాదు, కానీ మేమైతే చెరువుల దగ్గర అయితే ఉన్నాము. ఇప్పుడు వచ్చే వర్షాలు నీళ్ళు అనేది మొత్తం ఏంటంటే ఈ చెరువులు చెరువుల్లోనే వస్తాయండి. ఇది కొంచెం చూస్తున్నారైతే కనపడుతుంది. ఇది వచ్చిన వర్షం అనేది నీళ్ళన్నీ నీళ్ళు అనేది ఈ చెరువులు అయితే వస్తాయండి. ఈ చెరువు నిండిపోయింది అనుకో మొత్తం మా ఇళ్ళ లోపలికి వస్తుంది. ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఇలా వచ్చి నిండుతూ ఉంటుంది. మేము ఇల్లు ఖాళీ చేసుకొని పోవాల్సి వస్తూ ఉంటుంది. ఖాళీ చేసి మేము అయితే బయటకు వెళ్ళ వెళ్ళిపోవాల్సి వస్తూ ఉంటుంది. అయితే స్కూల్లో ఆగండి, మరి ఒక వ్యక్తిని, ముఖ్యమైన వ్యక్తిని మీకు చూపించాలి, చూపిస్తాను చూడండి. వీరు ఎవరు అనుకున్నారు? మా బావగారు. బావ మాట్లాడేదైనా చలికైతే వణుకుతున్నాడండి, మాట్లాడలేకపోతున్నాడు. చూడండి, ఇదైతే మా ఊరు చెరువు అండి, పొలాలమ్మ చెరువు. ఈ చెరువు అయితే ఆల్రెడీ ఆల్మోస్ట్ మొత్తం అయితే నిండిపోయింది. ఇంకా రెండు రోజులు వర్షం అయితే ఇంకా నాలుగు రోజులు అయితే తుఫాన్ అయితే చెప్పారు. ఇక నాలుగు రోజులు తుఫాన్కి అయితే ఇంకా చూడాలి ఇంక మా పరిస్థితి ఏమి జరిగిద్దో. చూడండి మా ఇల్లులు అయితే ఎంత ఘోరంగా ఉన్నాయో పట్టాలు వేసుకొని. ఇంకా ఇంటి లోపల చూపిలేకపోతున్నాను. అయితే చూస్తున్నారు కదా, లోపలైతే వంటలు అయితే చేసుకుంటున్నారు. వీడియో ఇదండి మా అక్క వాళ్ళ ఇల్లు. మా అక్క వాళ్ళు చూసారండి, బొప్పస్కాయ మరి అరటికాయ చెట్లు ఉన్నాయి, చూపిస్తాం, అది కూడా చూపిద్దాం.
వర్షానికి అయితే బయటకు వచ్చానండి, వణుకు వస్తుంది చలికి. ఇది కూడా మా అక్క వాళ్ళ ఇల్లు అండి. చూడు వాళ్ళు మా వాటి నోటి ద్వారా మాట రెండు రోజులు. ప్రశాంత్ ఏం చేస్తున్నా లోపల కూర్చొని? ఇది చూడు, ఇల్లు చూడండి పాడైపోయింది, ఆకులు మొత్తం రాలిపోయినాయి. వర్షం రెండు రోజులు వర్షం వస్తుంది. అయితే కిరాయిలు అద్దెకైతే ఉంటున్నారు వీళ్ళు. యూట్యూబ్ని వాటకేసుకెళ్ళి రపడ దత్తం బీతాను బారడా. అయితే అండి మళ్ళీ ఇందాకైతే ఇక్కడ మళ్ళీ ఇందాక దారికైతే వచ్చాం కదా, మళ్ళీ ఇందుకు వస్తున్నాను. ఎందుకంటే ఇందాక చెప్పడం మర్చిపోయానండి. ఈ నీళ్ళైతే ఎందుకు ఆగిపోయాయంటే మన ఈ లైన్లో అయితే ఇంతకుముందు మురు మురుగు కాలువ అయితే లేదండి. మురుగు కాలువలు లేకపోవడం వల్ల అయితే నీళ్ళు అయితే ఇక్కడ మొత్తం ఆగిపోయినాయి. చూస్తున్నారు కదా, ఈ రాయల్ వాళ్ళైతే నడవడానికైతే మురుగు కాలువ అయితే ముఖ్యం మెయిన్ మెయిన్ అండి. మురుగు కాలువ అయితే లేదు. మురుగు కాలువ లేకపోవడం వల్ల అయితే నీళ్ళు అయితే మొత్తం ఆగిపోయాయి. ఈ లైన్లో అయితే ఒక కాలువ ఉండాలి అండి. మురుగు కాలువ ఉండేదైతే ఏమంటే నీళ్ళు అనేది మొత్తం పోతే మన దర్గా ప్రాంతంలో అయితే నీళ్ళు అయితే ఆగవు. చూస్తున్నారు కదండి మీరైతే. ఫస్ట్లో అయితే అండి మురుగు కాలువ అయితే ఉండేది. అయితే మరి మురుగు కాలువ అది తీసేశారు, మరి దేనికో తెలీదు. మళ్ళీ అయితే దాని అప్పటి నుంచి మళ్ళీ అయితే మురుగు కాలువ అనేది కట్టలేదు. ఈ లైన్లో అయితే చివరి నుండి చివరి దాకా అండి మురుగు కాలువ ఉండేది. ఆ మురుగు కాలువ అయితే కడితే కానివ్వండి ఈ నీళ్ళైతే ఒక్క చుక్క నీళ్ళు కూడా ఆగవండి. చూడండి మా బాబాయ్ అయితే కాలు నీళ్ళు అయితే తీస్తున్నారు. ఆ వచ్చి నీళ్ళు వర్షం నీళ్ళు అనేది మొత్తం ఇక్కడ దారిలో అయితే ఆగిపోతుందండి. ముందు చూస్తున్నారు, ఆ పక్క దర్గా కూడా కనపడుతుంది. ఇక్కడ నుండి అక్కడ చివరి దాకా ఇంతకు ముందు ఉంది కాలువ ఉండేది, అయితే కాలువ అయితే తీసేశారు. ఇప్పుడు మా మేము కోరుతున్నాం ఏంటంటే మాకు ముఖ్యంగా అంటే ఒక మురుగు కాలువ అయితే కావాలి. మురుగు కాలువ ఉండడం వల్ల ఏమంటే మొత్తం నీళ్ళు అనేది వర్షం నీళ్ళు అనేది ఆగో మొత్తం పోతాయి. ఇది కూడా ముఖ్యమైన ప్రధానమైనది. ఇది కూడా మాకు ఈ నీళ్ళు ఉండడం వల్ల కూడా ఏంటంటే వచ్చే భక్తులు కూడా కొద్దిగా ఇబ్బంది అండి. మాకు ముఖ్యంగా ఇబ్బంది, వచ్చే భక్తులు కూడా ఇబ్బంది. ఎందుకంటే దర్గా ప్రాంతం కాబట్టి.
అయితే చూసారు కదండి వీడియో. ఆ నీళ్ళు అక్కడ ఆగడం వల్ల ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుందండి. దానివల్ల అయితే మేము కూడా మా పిల్ల పిల్లలు కూడా అండి చాలా ఇబ్బంది. ఆ పిల్లలు అయితే ఆ నీళ్ళలోనే ఆడుకుంటారు. ఆ పిల్లలు అయితే ఆ నీళ్ళలో అయితే ఆడుకుంటారండి. రావడం పోవడం అదే దారి కాబట్టి మాకు మాకు ఇబ్బందే. ఇక్కడ వచ్చే దర్గా కంటే భక్తులు కూడా ఇబ్బందే. కాక ఏంటంటే దానికి పరిష్కారం ఏంటంటే అండి, మరి కాలువ లేదు, ముఖ్యంగా మురుగు కాలువ లేదు. ఆ మురుగు కాలువ ఒకటి వేపిస్తే చేస్తే ఆ నీళ్ళు అనేది అక్కడ ఆగవండి. మేము ఏం కోరుతున్నామంటే గౌరవమైన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, గౌరవమైన డిప్యూటీ సీఎం పవన్ గారి గారికి మా ప్రాంతంలో మురుకు కాలువ ఒక కాలువ కావాలని కోరుతున్నాము. చూసారు కదండి, మొత్తం నేనైతే చూపించి వీడియో అయితే మొత్తం చూపించాను అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీరు కామెంట్ అయితే పెట్టండి. ఈ వీడియో అయితే ఇక్కడ నుంచి నేను ఎండ్ చేసేస్తున్నాను. మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.